అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఎండ పొద్దుటే బయటకు వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఇది ఆ రోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. సో యశు నేను టెంపుల్కి అయితే వెళ్తున్నాము, అమ్మవారి టెంపుల్కి. టెంపుల్ వచ్చేసి దగ్గరే అనమాట. ఒక 5 మినిట్స్ నడిచి వెళ్తే మా వీధి అయితే అమ్మవారి టెంపుల్ అనమాట. ఇక్కడ వచ్చేసి రోజు కుంకుమ పూజలు అయితే అవుతాయి. నేను యశు అయితే వచ్చేసాము. లక్కీ అయితే రానన్నాడు, ఇంకా తీసుకురాలేదు. యశు నేను వచ్చేసి అలా అమ్మవారికి 3 రౌండ్స్ అయితే వేసేసామన్నమాట. వేసేసి యశు వచ్చేసి కొబ్బరికాయ అయితే కొట్టిందనమాట. ట్రై చేసింది, ఫస్ట్ అయితే కొట్టలేకపోయింది. నేను కొడతా అంటే లేదు నేను కొడతాను అనేసి అంది. కొడతాను ఇవి అంటే ఇవ్వదు, ఇంకా నేను తీసుకొని ఎలాగోలా అయితే కొట్టాను అనమాట. సో ఇంకొక కాయ ఉంది కదా, అది నువ్వే కొడదు అని చెప్తే అప్పుడు ఇచ్చింది. ఈ టెంపుల్ పక్కనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అనమాట. సో కొట్టేసి అమ్మవారికి నీళ్ళైతే వేసేసాము, కొబ్బరి నీళ్ళు. ఇంకా ఇక్కడ లోపల కొంతమంది భవానీలు కూర్చున్నారు, అలాగే బయట ఆడవాళ్ళు కూర్చున్నారు అనమాట. భవానీలు దంపతులతో కలిసి కుంకుమ పూజ చేస్తున్నారు. ఇంకా లోపలైతే వీడియో తీయలేదు. ఈ పక్కనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అనమాట. ఇక్కడ చూసారా, అది వచ్చేసి పుట్ట, అందులో ఒక్కొక్కసారి పాములు ఉంటాయంట. అదే దేవుడు ఉంటాడు, అందుకు అక్కడ పెట్టారు. పసుపు కుంకుమ అవి వేస్తారు. నేను ఇంకా అవేం తీసుకెళ్ళలేదు. ఇంకా ఆ గుడికి వచ్చేసి కొబ్బరికాయ యశమే ఎలాగ కొట్టేసింది అనమాట. ఇంక ఇక్కడ కూడా దండం పెట్టేసుకున్నాము. ఈ గుళ్ళో పూజలు వచ్చేసి చాలా బాగా చేస్తారనమాట. లాస్ట్ డే దసరా రోజు నిప్పుల గుండం అయితే తొక్కుతారు. సో ఆ రోజు ఒకవేళ వెళ్తే కనుక నేను వీడియో తీసి అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా వచ్చేస్తున్నప్పుడు ఇక్కడ పులిహోర ప్రసాదం అయితే పెట్టారనమాట. యశు ఒకటి నేను ఒకటి తీసుకున్నాము. ఇంటికి వచ్చి పులిహోర తిన్నాము. ఎంత టేస్ట్గా ఉందంటే చాలా బాగుంది. ఇంకా ఈ మధ్యనే ఈ పక్కన సంతోష్ మాత టెంపుల్ కట్టారనమాట. ఆ గుడి అయితే క్లోజ్ చేస్తుంది. ఇంకా ఆ రోజు సోమవారం అవడం ఇక్కడ కూరగాయల షాప్ అయితే పెడతారనమాట ఎవ్రీ మండే. ఇది వరకు ఏంటంటే సంత దగ్గరే పెట్టేవారు, ఇప్పుడు ఇలా అక్కడక్కడ పెడుతున్నారు అనేసి అమ్మ చెప్పింది. ఇంకా ఇంటికి వచ్చేసరికి అమ్మ వరుణ్ ఉప్మా అయితే చేసింది, పిల్లలకి బజ్జీ వేసింది. ఇంకా నేను వచ్చేసి ఇంకా బజ్జీ తినలేదు. బజ్జీ వచ్చేసి యశుకి లక్కీకి స్పెషల్గా వేసింది అనమాట. వాళ్ళు ముందు రోజు అడిగారు. ఇంకా అమ్మ సేమియా పాయసం కూడా కాసింది ఆల్రెడీ. నేను టిఫిన్ చేసేసాక సేమియా పాయసం అయితే ఇచ్చింది, నాకు ఇచ్చింది. తర్వాత పిల్లలకి కూడా అడిగాను అనమాట. వాళ్ళైతే అప్పుడే వద్దన్నారు, ఇంక నేనైతే తాగేసాను. చాలా బాగుంది. నాకు కిస్మిస్ నచ్చవు అనమాట, ఇంకా ఏమీ వేయకుండా ప్లెయిన్గా కాయమని చెప్పాను. ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసి, యాక్చువల్గా ఏమైందంటే ముందు రోజు సినిమాకి వెళ్దాం అనుకున్నాము ఫస్ట్ షోకి. ఆ రోజు వర్షం పడడం ఇంకా డ్రాప్ అయిపోయామన్నమాట. ఇంకా నెక్స్ట్ డే కూడా అలాగే పడుతుందేమో అని చెప్పి మ్యాట్నీకి అయితే ప్రిపేర్ అయ్యాము. ఆల్రెడీ 12కి వర్షం పడి ఆగింది. ఈవినింగ్ పిల్లలు పడుకొని లేగలేదు, ఇంకెందుకని చెప్పేసి మధ్యాహ్నం ఖాళీగా ఉన్నామని చెప్పి మ్యాట్నీ సినిమాకి అయితే వచ్చేసాము. 2కి అనుకున్నాము, 2:15కి అనుకొని ఆల్రెడీ 2 అయిపోయింది. ఇంకా తొందర తొందరగా వచ్చాము.
ఇక్కడ వచ్చేసి మహాలక్ష్మి థియేటర్ అనమాట మా ఊరిది. 2 థియేటర్స్ అయితే ఉన్నాయి, మహాలక్ష్మి ఇంకోటి కుమారి అనమాట. ఈ థియేటర్ అయితే బాగుంటుంది. వచ్చేసి టికెట్స్ తీసుకున్నాము, ఉన్నాయి అన్నారు టికెట్స్. జనం చూసి మేము టికెట్స్ అయిపోయావేమో అనుకున్నాం. మా అన్నయ్యని అడిగితే లేదు ఖాళీగానే ఉంది, అక్కడ వెళ్తే ఇచ్చేస్తారన్నారు. అలాగే మాకు ముందే కంగారు కదా, ఇదిగో జనం వచ్చేసారు టికెట్స్ అయిపోయినాయి అనుకుంటే వెళ్ళి అడిగితే ఉన్నాయి అన్నారు. అలాగా నలుగురం టికెట్లు తీసుకొని లోపలికైతే వెళ్ళాము. అప్పటికే మబ్బు వేసేసింది చూడండి, క్లైమేట్ అయితే చాలా బాగుందన్నమాట, గాలి అది. ఇంకా పిల్లలకి స్నాక్స్ అవి కొనుక్కొని, ఇక్కడైతే కొద్దిగా ఎక్కువ రేట్లు ఉంటాయి కదా బయట, పిల్లలు 1 2 తాగరు. లేస్ ప్యాకెట్లు కుర్కురేలు అవి తీసుకొని అయితే వెళ్ళాము. సినిమా చూస్తున్నంతసేపు వాళ్ళకి లంచం అయితే ఇవ్వాలి కదా, లేదంటే మనల్ని సినిమా చూడనివ్వరు. అలా అని కుర్కురే లేసు మూంగ్ దాల్ అవి పట్టుకెళ్ళామన్నమాట. మూవీకి వెళ్ళిన ఒక 1 అవర్ ఫస్ట్ ఏమో మొత్తం ముగ్గురు లేస్ తిన్నారు. ఆ తర్వాత యశు మా తేజ్ బాబు అయితే పడుకుని పోయాడు. ఇంటర్వెల్ ముందు లేచారనమాట. మేము ఇంటర్వెల్కి లెగరులే అనుకున్నాము. ఇంటర్వెల్కి లేచి డ్రింక్ కావాలని అడిగారు. సో ముగ్గురు డ్రింక్ తాగారు. తాగిన తర్వాత ఇంకా కుర్కురే తినేసి అలా టీవీ అదే సినిమా చూస్తూ ఎంజాయ్ చేశారనమాట. ఫైనల్గా సినిమా అయితే అయిపోయింది. మేము బయటకు వచ్చేసరికి ఈలోపు చాలా పెద్ద వర్షమే పడింది, రోడ్ అంతా వాటర్ ఉంది. ఇంక ఇలా ఇంటికి వెళ్ళిపోతుండగా గొర్రెలు చూడండి ఎన్ని గొర్రెలు వచ్చాయో. సో అలా ఒక సైడ్కి అయితే ఉండిపోయాము. గొర్రెలకి ఆటో అవి వెళ్తుంటే దారికి ఇంకా సైడ్ ఇచ్చేసామన్నమాట. అవి వెళ్ళిపోయాక మేము ఇంటికైతే వచ్చేసాము. యశు అవి టచ్ చేస్తానని, అసలుకి వర్షం పడింది కదా, అవి కొంచెం బురదగా ఉన్నాయి, టచ్ చేయొద్దంటే మా లక్కీ మాట విండు కదా, సో వాటిని అలా టచ్ చేసుకుంటూ వెళ్ళాడనమాట. సో ఎన్ని గొర్రెలు ఉన్నాయో. అవి వెళ్ళిపోయాక మేము అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా ఈవినింగ్ వ్లాగ్ అయితే ఏమీ తీయలేదు. ఇదండి 2nd day vlog వచ్చేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. కొద్దిగా లైక్ ఇచ్చి సపోర్ట్ చేయొచ్చు కదా. Thank you for watching.